ఐపీఎల్ కోల్కతా నైట్ రైడర్స్ తో భారత మాజీ ఓపెనర్ Gautam Gambhir బంధం ముగిసింది. త్వరలో Team India కోచ్గా గంభీర్ బాధ్యతలు చేపట్టనుండటంతో కోల్కతా నైట్ రైడర్స్ కు అతను గుడ్ బై చెప్పేశాడు. తాజాగా ఐకానిక్ స్టేడియం ఈడెన్ గార్డెన్స్ లో గంభీర్ పై ఫేర్వెల్ వీడియోను షూట్ చేసినట్లు తెలుస్తోంది. కోల్కతా నైట్ రైడర్స్ కు ఈ సీజన్లో మెంటార్ గా వ్యవహరించిన గంభీర్ ఆ జట్టు టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే కోల్కతా రెండు సార్లు గంభీర్ కెప్టెన్సీలోనే ఛాంపియన్ గా నిలిచింది. రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు సీజన్లలో సారథిగా గౌతీ రెండు టైటిల్స్ అందించాడు. ఆ తర్వాత ఐపీఎల్ కు రిటైర్మెంట్ ప్రకటించడం, గత ఏడాది లక్నో టీంకు కోచ్గా వ్యవహరించాడు. అయితే ఈ సీజన్ వేలానికి ముందు కోల్కతా ఓనర్ షారుఖ్ గంభీర్ ను మెంటార్గా నియమించాడు. గంభీర్ పగడ్బందీ వ్యూహాలతో ఈసారి కోల్కతా విజేతగా నిలిచింది. అయితే Team India కోచ్గా రాహుల్ ద్రవిడ్ పదవీకాలం ముగియడంతో బీసీసీఐ కొత్త కోచ్ వేటలో పడింది. దీనికి గంభీర్ అప్లై చేసుకోవడంతో పాటు రేసులో ముందు నిలిచాడు. గంభీర్ నియామకం దాదాపుగా పూర్తయినప్పటికీ బీసీసీఐ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. భారత జట్టు కోచ్గా బాధ్యతలు అందుకున్న తర్వాత మరే జట్టుకు అతను పనిచేయకూడదు. ఈ కారణంగానే కోల్కతా నైట్ రైడర్స్ కు వీడ్కోలు పలికినట్లు తెలుస్తోంది. ఈడెన్ గార్డెన్స్ లో నిర్వహించిన ఈ ఫేర్వెల్ షూట్ లో కోల్కతా జట్టుతో గంభీర్ జర్నీని గుర్తు చేసేలా డిజైన్ చేసినట్లు సమాచారం. మొత్తం మీద తమ మాజీ కెప్టెన్, ప్రస్తుత మెంటార్ గంభీర్ కు కేకేఆర్ ఫ్రాంచైజ్ ఘనంగా వీడ్కోలు పలికింది.